హాయ్ ఫ్రెండ్స్, త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గురించి మనం చాలా చదివే ఉంటాం. విష్ణు, మహేశ్వరులు కాకుండా బ్రహ్మదేవుని గురించి కొన్ని ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. త్రిమూర్తుల్లో ఒకడు బ్రహ్మదేవుడు. శ్రీ మహావిష్ణువు నాభి నుండి జన్మించినవాడు, మొత్తం బ్రహ్మాండాన్ని సృష్టించినవాడు బ్రహ్మ. అంతటి బ్రహ్మదేవుని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఎవరు బ్రహ్మ? బ్రహ్మ అంటే ప్రజాపతి, హిరణ్యగర్భ, పితామహుడు అనే పేర్లతో బ్రహ్మను పిలుస్తుంటారు. బ్రహ్మ దేవతలను, మనుషులను, జీవులను పుట్టించినవాడు. ప్రతి ఒక్క జీవరాశి కూడా బ్రహ్మకి పిల్లలే. అందుకనే బ్రహ్మని పితామహుడు అని పిలుస్తుంటారు. మత్స్యపురాణం ప్రకారం బ్రహ్మకి నాలుగు తలలు, నాలుగు చేతులు ఉంటాయి. ఈ నాలుగు చేతుల్లో వరముద్ర, అక్షయసూత్రం, వేదం, కమండలం ధరించి ఉంటాడు. బ్రహ్మదేవుడి తల్లిదండ్రులు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, శివపురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తల్లిదండ్రులు సదాశివుడు మరియు శివ. శివ అనగా సదాశివుని నుండి ఉద్భవించిన శక్తి. ఇక్కడ శక్తి అంటే స్త్రీతత్వం అని చెప్పబడింది. సదాశివుడు శివశక్తుల ఆలోచనల నుండి మొదటిగా విష్ణువు జన్మించాడు. ఆ తర్వాత బ్రహ్మను సృష్టిస్తాడు. సృష్టించిన వెంటనే బ్రహ్మను కమలంలో ఉంచుతారు. అలా విష్ణువు నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మ నా తల్లిదండ్రులు ఎవరు, నా పుట్టుకకు కారణం ఏంటి అనే ప్రశ్నలతో సముద్ర గర్భంలోకి చేరి తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఇంకో ప్రశ్న, బ్రహ్మ నుండి ఉత్పత్తి అయిన వారు బ్రహ్మ పిల్లలు ఎవరు? బ్రహ్మ నీటిలో నుండి కమలంలో ఉద్భవించిన తర్వాత అసలు ఈ కమలం ఎక్కడి నుండి మొదలైంది అని తెలుసుకోవడానికి కమలంలో నుండి మూలాన్ని వెతుకుతూ వెళతాడు. అలా ఎంతకాలం ప్రయాణం చేసినా ఫలితం ఉండదు, మూలం కనబడదు. అప్పుడు బ్రహ్మ తిరిగి తన స్థానానికి చేరుకొని నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉద్భవించాను అని ఆలోచిస్తాడు. అప్పుడు బ్రహ్మకు తపస్ తపస్ అనే శబ్దం వినిపిస్తుంది. అప్పుడు బ్రహ్మ వంద సంవత్సరాల పాటు కళ్ళు మూసుకొని తపస్సులోనే ఉండిపోతాడు. అలా తపస్సులో ఉన్న బ్రహ్మతో విష్ణువు సృష్టి రచన చేయమని ఆదేశిస్తాడు. అప్పుడు బ్రహ్మ మొదటగా నలుగురు కుమారులను ఉత్పత్తి చేస్తాడు. వారి పేర్లు చనక, శనందక్, సనాతన్, సనత్ కుమార. ఈ నలుగురిని సృష్టించిన తర్వాత ఈ నలుగురికి సృష్టి రచన బాధ్యతను అప్పగిస్తాడు బ్రహ్మ. కానీ ఆ నలుగురు ఈ విషయం గురించి పక్కన పెట్టి తపస్సు చేస్తూ ఉంటారు. అది చూసిన బ్రహ్మ కోపంతో తన భావనల నుండి ఒక పుత్రుణ్ణి కంటాడు. ఆ పుత్రుని పేరు రుద్ర అని పెడతాడు. బ్రహ్మ విష్ణు తేజస్సులతో పది మందిని పుత్రులను సృష్టిస్తాడు. వారే మరీచి, ఆత్రి, అంగీర, పుల్హ, పులత్, కృత, వశిష్ఠ, భృగు, వృక్ష, నారద. ఆ తర్వాత వాగ్దేవి అంటే సరస్వతి జన్మిస్తుంది. ఆ తర్వాత బ్రహ్మ తన శరీరాన్ని రెండు అంశాలుగా విభజిస్తాడు. ఒక ఒకటి పురుష రూపంలో మను మనుగాను, స్త్రీ రూపంలో పత్రుప జన్మిస్తారు. మను మరియు పత్రుపల ద్వారా సంతానం కలగడానికి విష్ణుమూర్తి వరాహ రూపంలో వచ్చి భూమిపై వాళ్ళిద్దరినీ విడిచిపెడతాడు. ఇంకో ప్రశ్న, బ్రహ్మదేవునికి పూజలు ఎందుకు జరగవు? బ్రహ్మదేవునికి పూజలు జరగకపోవడానికి మూడు కారణాలున్నాయి. మొదటిది, పురాణాల ప్రకారం ఒకసారి ఒక చేతిలో కమలాన్ని ధరించి తన వాహనమైన హంసపై కూర్చొని యజ్ఞం చేయడానికి కావలసిన సరైన చోటు కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడు చేతిలోని కమలం భూమిపై ఒక ప్రదేశంలో పడిపోతుంది. ఆ కమలం పడిన చోట నది ఉద్భవిస్తుంది. ఆ నదికి మూడు పాయలుగా ఉంటుంది. ఆ మూడు నదుల పేర్లు బ్రహ్మ పుష్కరిణి, విష్ణు పుష్కరిణి, శివ పుష్కరిణి. బ్రహ్మ అదే చోటు యజ్ఞం చేయడానికి సరైందని భావించి యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు. కానీ యజ్ఞం చేయడానికి ఖచ్చితంగా పక్కన భార్య ఉండాలి. కానీ ఆ సమయంలో బ్రహ్మ పత్ని అయిన సావిత్రి లేదు. ముహూర్త సమయం మించిపోతుందనే ఉద్దేశంతో అక్కడే ఉన్న ఒక అందమైన స్త్రీని బ్రహ్మ వివాహం చేసుకుంటాడు. ఇది తెలుసుకున్న సావిత్రి కోపంతో అక్కడికి చేరుకొని బ్రహ్మను మీరు ఈ భూమండలంలో ఎక్కడా పూజించడం జరగదు అని శపిస్తుంది. అది చూసిన దేవతలందరూ శాంతించమని, శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకుంటారు. అప్పుడు సావిత్రి కేవలం ఈ పుష్కరిణి దగ్గర మాత్రమే బ్రహ్మకి ఆలయం ఉంటుందని, కేవలం బ్రహ్మ ఇక్కడ మాత్రమే పూజలు అందుకుంటాడు అని, అలా కాదని మరెక్కడైనా బ్రహ్మదేవునికి ఆలయం కట్టినా అంతా నాశనం అయిపోతుందని చెబుతుంది. అలాగే రెండో కారణం, శివపురాణం ప్రకారం విష్ణువు శేషతల్పంపై పడుకొని తపస్సు చేస్తూ ఉంటాడు. అదే సమయంలో బ్రహ్మ అక్కడ ప్రత్యక్షమవుతాడు. కానీ విష్ణు భగవానుడు అది గమనించడు. అప్పుడు బ్రహ్మ చాలా కోపంతో, నేను ఈ సృష్టిలో పాటు నిన్ను కూడా పుట్టించాను, అలాంటిది నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు అంటాడు. అప్పుడు విష్ణువు, నువ్వే నా నాభి నుండి సృష్టించబడ్డావు, నేను నీకంటే గొప్పవాడిని అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య పెద్ద వివాదం జరుగుతుంది. అది చూసిన దేవతలు భయంతో పరమేశ్వరుడి వద్దకు వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి చెబుతారు. అప్పుడు శివుడు బ్రహ్మ విష్ణువుల మధ్య ఆది అంతం లేని ఒక స్తంభం రూపంలో ఉద్భవిస్తాడు. ఎవరైతే ఈ స్తంభం యొక్క ఆది అంతాన్ని కనిపెడతారో వాళ్ళే గొప్పవారని చెబుతారు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఆకాశానికి పాతాళానికి ప్రయాణించి అలసిపోతారు. కానీ స్తంభం యొక్క ఆది అంతాన్ని కనుక్కోలేకపోతారు. విష్ణువు తన ఓటమిని ఒప్పుకొని తిరిగి తన ప్రయాణం మొదలుపెట్టిన ప్రదేశానికి తిరిగి వస్తాడు.
బ్రహ్మ కూడా అదే ప్రదేశానికి తిరిగి వచ్చి నేను ఈ స్తంభానికి అంతాన్ని చూశాను అని అబద్ధం చెబుతాడు. అప్పుడు ఆ స్తంభం ఒక్కసారిగా మహాశివుడిగా మారి బ్రహ్మ ఏ ముఖమైతే అబద్ధం చెప్పిందో ముఖం ఉన్న తలని నరికేస్తాడు. త్రిమూర్తుల్లో నువ్వు ఒక్కడివి అయినా సరే నీకు ఈ భూమండలంలో ఎక్కడా కూడా పూజలు జరగవని శపిస్తాడు. మూడవ కారణం, ఒకసారి బ్రహ్మ కళ్ళు మూసుకొని తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు మోహిని బ్రహ్మను చూసి మోహించి దగ్గరకు వెళ్ళి బ్రహ్మ ఒడిలో కూర్చుంటుంది. బ్రహ్మ కళ్ళు తెరిచి స్వర్గం వదిలి ఎందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతాడు. అప్పుడు మోహిని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెబుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సప్త ఋషులు నీ ఒడిలో ఆమె ఎందుకు కూర్చుంది అని బ్రహ్మను ప్రశ్నిస్తారు. మోహిని పుత్రిక సమానురాలని, ఆమె నాట్యం చేస్తూ అలసిపోయి సేద తీర్చుకోవడానికి ఇలా కూర్చుందని చెబుతాడు. అది విన్న మోహిని చాలా కోపంతో నేను మిమ్మల్ని నిజంగానే ఇష్టపడ్డాను, కానీ మీరు నా ప్రేమను పట్టించుకోకుండా నన్ను కూతురి స్థానంలో చూడడం నాకు నచ్చలేదు. మీకు ఈ భూమండలంలో ఎక్కడా కూడా పూజలు జరగవని శపిస్తుంది. ఇక బ్రహ్మ యొక్క ఐదవ తల గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం రతీదేవి భర్త కామదేవుడు తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరాలు పొందుతాడు. ఆ వరం ప్రకారం కామదేవుడు ఎవరితోనైనా కామభావాలు సృష్టించగలుగుతాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన శక్తిని పరీక్షించడానికి కామదేవుడు తన అస్త్రాన్ని బ్రహ్మదేవునిపైనే సంధిస్తాడు. బ్రహ్మ అప్పటికే శతరూప అనే స్త్రీని తన సంకల్పంతో సృష్టిస్తాడు. కామదేవుడు వేసిన కామాస్త్రానికి బలి అయిన బ్రహ్మ తన కళ్ళ ముందు ఉన్న శతరూపను చూసి కామిస్తాడు. శతరూప బ్రహ్మ నుండి తప్పించుకోవడానికి నాలుగు దిశల వైపు పరుగెడుతుంది. అయినా సరే బ్రహ్మకు అన్ని దిక్కుల వైపు తలలు ఉండడం వలన తప్పించుకోలేకపోతుంది. అప్పుడు శతరూప ఆకాశం వైపు వెళుతూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయినా బ్రహ్మకు ఉన్న ఐదవ తల పైవైపుకు తిరిగి శతరూపను చూస్తుంది. బ్రహ్మ విపరీత స్థితిని చూసిన మహాశివుడు చాలా కోపోద్రిక్తుడవుతాడు. శతరూప నీకు పుత్రిక సమానురాలు, అలాంటిది ఆమెతో నువ్వు చేస్తున్న ప్రవర్తన క్షమించదగింది కాదు అలా అని చెప్పి వెంటనే శతరూపను చూస్తున్న బ్రహ్మ ఐదవ తలను శివుడు తన త్రిశూలంతో నరికివేస్తాడు. ఆ నరకబడిన బ్రహ్మ తల భూమిపైన బద్రీనాథ్లో పడుతుంది. అదే ప్రస్తుతం బ్రహ్మ కపాలం అని పిలువబడుతుంది. ఇక్కడ పితృదేవతలకు తర్పణం వదులుతారు. ఇక్కడ పిండదానం చేస్తే పెద్దలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. విన్నారు కదా బ్రహ్మ గురించిన ఆసక్తికర విషయాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.